Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాజాసింగ్ రాజీనామాపై ధర్మపురి అరవింద్ కీలక వ్యాఖ్యలు. రాజాబాయ్ ఎక్కడున్నా గౌరవిస్తాం, ఆయన సస్పెండ్ కాలేదు, రిజైన్ చేశారు. రేపు పార్టీ సభ్యత్వం కోసం మిస్డ్ కాల్ ఇచ్చి మెంబర్షిప్ తీసుకోవచ్చు. కొన్ని విషయాల్లో మనస్తాపం చెంది రాజాబాయ్ రాజీనామా చేశారు ధర్మపురి అరవింద్ అన్నారు.
రాజాబాయ్ ఎక్కడున్నా we respect him. Is an ideological man. More than a politician, is an ideological man. Rajabhai suspend అయినా రిజైన్ చేసిండా? సరే, రాజాబాయ్ పేరు పక్కకు పెడదాము. ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా, సస్పెండ్ కాలే కదా. ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసిండు. రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు. మాకు మిస్డ్ కాల్ ఉంటుంది కదా మెంబర్షిప్కి, ఇస్తే ఏమవుతుంది అడుగుతున్నా నేను. It's my question. ఏమవుతుంది అప్పుడు? నేనేం రాజాసింగ్ గారు అంటలేను, బీజేపీ అంటలేను. పొలిటికల్ పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలంటే మిస్డ్ కాల్ ఇవ్వాలి. రకరకాలు ఉన్నాయి, మిస్డ్ కాల్ కూడా ఉంది. ఆయనని సస్పెండ్ చేయలేదు కదా, ఆయన ఏదో మనస్తాపం చెందిండో ఇంకేందో రిజైన్ చేసిండు. రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు అంటే నాకు తెలియక అడుగుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా, మిస్డ్ కాల్ ఇస్తే ఏమవుతుంది? మీరు అన్నట్టు మెంబర్ అవుతాడు. ఎవరన్నా మాట్లాడుకోవాలి, పోయి మాట్లాడితే అవుతాడా, ఆయన ఇచ్చి ఆయన అవుతాడా, అది I don't know.